నువ్వేం చేస్తున్నావు? నువ్వేం చేస్తున్నావు Thanu? అదేంది బ్యాట్ ఎట్లా చేసినావు? మట్టి తింటున్నావు కదా, మట్టి తింటున్నావు కదా నువ్వు. Thanu Thanu అదేమో మట్టి తింటా ఉంది, నువ్వేమో బాల్ తింటా ఉన్నావు. మీకిద్దరికి తిండి లేదా ఇంట్లో? నీకు లేదా తిండి? ఉమ్మి బయటికి ఉమ్మి పడే అది నోట్లో నుంచి. జాను పడి. అమ్మ బూచోడొస్తాడు, బూచోడొస్తాడు, బూచోడొస్తాడు నాన్న. బాలుని కాదు పడేయమనింది, నోట్లో ఉండేది పడే, పడి నోట్లో ఉండేది. Thanu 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 Ball bat ఆడుకుంటానని చెప్పి బయటకు వచ్చి ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు నువ్వు? బాల్ బ్యాట్ నేను అట్లా చేసినావు? జాను పాప, జాను నువ్వు మట్టి తింటున్నావు కదా, మట్టి తింటున్నావా లేదా చెప్పు. మట్టి తింటున్నావు కదా, పా ఇంట్లోకి పదా నువ్వు, వద్దు పా, వద్దు నువ్వు ఆడుకోవద్దు, వద్దు నువ్వు పో ఇంట్లోకి పో, ఇంట్లోకి పో నువ్వు పో ఇంట్లోకి. నీవు నువ్వు నువ్వు దెబ్బ నీకు, నీకు దెబ్బ. జాను Thanu Thanu అక్కకి దెబ్బ చెప్పు, దెబ్బ. ముక్కు కోస్తా అన్న, ముక్కు కోస్తా, ముక్కు కోస్తా అని చెప్పు, దెబ్బ చెప్పు. జాను జాను కుక్క ఇది, కుక్క కుక్క, అమ్మో కుక్క వస్తుంది.